మేము ఆఘమేఘాల మీద ప్రెస్ మీట్ చంద్రబాబు గారు పెట్టి అన్నారు అనేటువంటిది వాస్తవం కాదు. ఇది మీరు జరిగినటువంటి సంఘటనలు ఎప్పుడు ఎప్పుడో జూలై, రిపోర్ట్లు ఎప్పుడు వచ్చినాయి? ఆగస్టు. ఈ చర్చ ఎప్పుడు జరిగింది? మా హండ్రెడ్ డేస్ ఇంటర్నల్ మీటింగ్లో ఒక సుదీర్ఘ ఉపన్యాసం జరుగుతూ ఉంది. ఒక సుదీర్ఘ ఉపన్యాసం జరుగుతూ ఉన్నప్పుడు ఒక గంటన్నర పాటు ఈ రాష్ట్రంలో జరిగిన అనేక అంశాల మీద జరుగుతూ వచ్చినప్పుడు దాంట్లో ఒక థర్టీ సెకండ్స్ వన్ మినిట్ జరిగినటువంటి తమ దృష్టికి వచ్చినటువంటి, ప్రభుత్వం దృష్టికి వచ్చినటువంటి విషయాల్ని ఇంటర్నల్గా షేర్ చేసుకున్నారు. మీ మీడియా సంస్థలు ఉంటాయి. మీ మీడియా సంస్థ దృష్టికి ఒకటి రాగానే ఫస్ట్ ఎవరితో షేర్ చేస్తారు? మీతోనేగా షేర్ చేసేది. దాని మీనింగ్ ఏంటి? దీని లోతుపాతుల్లోకి మీరు వెళ్ళండి, మీకు ఎక్కడైనా ఇంకా ఫర్దర్ లింక్స్ ఫర్దర్ క్లూస్ ఏమన్నా దొరుకుతాయేమో అనేటువంటిది నార్మల్గా జరిగే ప్రక్రియనే కదా. సో అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మెన్షన్ చేశారు. కాకపోతే ఆ వార్త సున్నితత్వం ఉంది కాబట్టే ప్రజలు దాన్ని అంత తీవ్రంగా రిసీవ్ చేసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిజం తప్ప వెంకటేశ్వర స్వామి విషయంలో వేరేది చెప్పడు అని నమ్ముతున్నారు కాబట్టే వెంటనే ప్రజాస్పందన తీవ్రంగా వచ్చింది అక్కడ. దానికి జగన్మోహన్ రెడ్డి గారు భయపడిపోయి నన్ను ఈ సమాజం ఎక్కడ వెలివేస్తుందో అని చెప్పేటువంటి ప్రయత్నం చేసి కొత్తగా మేమేదో మళ్ళీ హిందుత్వానికి మేమే ఛాంపియన్ చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు తిరుమల గురించి మాట్లాడితే ఆయన ఎప్పుడూ ఒకటే చెప్తాడు, నాకు సెకండ్ లైఫ్ ఇచ్చినటువంటిది ఆయన, నన్ను ఒక కారణం చేత బతికించాడు, ఆ కారణం కోసమే నేను పనిచేస్తాను అనేటువంటి నమ్మే వ్యక్తి ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి విషయంలో వేరే రకంగా మాట్లాడతాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, దాన్ని మనం ఇక్కడ చర్చించుకోవడం కూడా అంత మంచి విషయం కాదని నా నమ్మకం.
సూపర్ సిక్స్ కానీ, ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన హామీలు కానీ అయితే డైవర్షన్ పాలిటిక్స్ అని ప్రధానంగా ఆరోపణ చేస్తారు.
అవన్నీ ఆ రోజున వంద రోజుల్లో మా ప్రభుత్వం సాధించినటువంటి గొప్ప విజయాల గురించి మాట్లాడుకుంటూ మేము మాట్లాడిన థర్టీ సెకండ్స్ డైవర్షన్ చేసింది మీరా అనేటువంటి ప్రశ్న మిమ్మల్ని మీరు అడగాలి. మేము మాట్లాడింది థర్టీ సెకండ్స్, మీడియా దాన్ని thirty seconds one minute present చేసింది. ఇమీడియట్గా ఓవర్ రియాక్షన్ మోడ్లోకి వెళ్ళిపోయింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. చేసిన తప్పు కళ్ళ ముందు ఉంది కాబట్టి డిఫెన్స్ మెకానిజంలో నుంచి వెలుగులోకి వచ్చారు. ఆయన డిఫెన్స్ మెకానిజంలో నుంచి ఏదో చెప్పుకునేటువంటి ప్రయత్నం ఆయన చేసి ఆయన ప్రజల ముందు దోషిగా నిలబడ్డాడు తప్ప చంద్రబాబు నాయుడు గారు పోయి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టాడని ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు. మరి మేము ఆ రోజు జరిగినటువంటి one and half hour Chandrababu Naidu గారి స్పీచ్ వినండి, అవన్నీ మా విజయాల గురించే కదా మేము మాట్లాడింది. మేము ఎందుకు డైవర్షన్ చే డైవర్షన్ చేయడానికి మూడు నెలలు కావాలా మాకు? జూన్లో ఇన్ఫర్మేషన్ వస్తే. ఇవాళ ఆత్మరక్షణలో పడి కొట్టుకుంటున్నటువంటి ysrcp కి ఏమీ చెప్పుకోలేక కనీసం ఇక ఉన్న ఈ అస్తిత్వం కూడా పోతే ఇంకెవరూ మిగలరు మా వెనకాల. ఇప్పటికే సొంత బంధువులుగా చెప్పుకున్నటువంటి వాళ్ళే పక్క పార్టీ గూటికి చేరినటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనపడుతుంది. రాజ్యసభ సభ్యులు పక్కన పార్టీల్లోకి వెళ్ళిపోయారు. సో ఇక రాజకీయంగా మనుగడ కూడా పోతుంది అనేటువంటి భయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నారు తప్ప తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది రాజకీయ అంశం కాదు. అదొక పవిత్రమైనటువంటి ధార్మిక అంశం. మా ప్రభుత్వానికి సంబంధించినంత వరకు నిబద్ధతతో నిజాయితీతో పనిచేసేటువంటి సంస్థగానే దాన్ని మేము చూస్తాం. వీళ్ళందరూ తీతీదే పాలక మండలి అంటారు. అది తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి కాదు. తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి. దేవదేవుడు సర్వలోకాలని పాలించేవాడు ఆయన. ఆయనని పాలించే పాలక మండలి ఏంటి అసలు? అక్కడే ఉంది మీ mind set. Y S R C P mind set ఎక్కడుందంటే అక్కడే తెలుస్తూ ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి అధ్యక్షుడు, పాలక మండలి కాదు ధర్మకర్తల మండలి. మీరు you are just a trustee.
ఈ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం మాట్లాడుతూ ఆ, అదే దీక్ష సభలో మాట్లాడుతూ సెక్యులరిజం మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. సెక్యులరిజం అంటే అన్ని మతాలను సమానంగా చూసే విధానం ఉండాలి, ఆ ఒకరిని ఒక రకంగా ఇంకొకరు ఒక రకంగా చూసే సంప్రదాయం కొనసాగుతుంది అనడం ఒకటి. ఉదయనిధి వ్యాఖ్యల్ని కూడా ఖండించడం, సనాతనాన్ని నిర్మూలిస్తామన్న వాళ్ళు మేము నిర్మూలిస్తాం ఖాళీలేమన్నారు. ఈ వ్యాఖ్యలు మీరు ఎట్లా చూస్తారు?
Deputy C M గారు చాలా స్పష్టంగా ఆయన ఆవేదనని తిరుపతి సాక్షిగానే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. ఆయన సుదీర్ఘమైనటువంటి అంశాల్ని కూడా ప్రజల ముందు పెట్టారు. ప్రజల్లో చర్చ జరగాలని కోరుకుంటున్నాడు ఆయన. జరగాలి, ఎందుకనంటే ఇది రాజకీయాలతో సంబంధం లేదు, వ్యవస్థలకు అతీతంగా జరగాల్సినటువంటి చర్చ మీద ఆయన తన ప్రణాళికల్ని ముందు పెట్టాడు. జరగనీయండి చర్చ, let the discussion go అని, దాంట్లో తప్పేముంది? ఆయన తన ఆలోచనల్ని ప్రజల ముందు పెట్టాడు. ఇంకా ఎన్నెన్ని మంచి ఆలోచనలు వస్తాయి.